Welcome back to the T20 World Cup debate. The India-Pakistan
Pakistan T20 world కప్లో ఇండియాతో మ్యాచ్ ఆడకపోవచ్చనే వార్తలు బయటకు రావడం క్రికెట్ ప్రపంచంలో పెద్ద చర్చగా మారింది. ఎందుకంటే ఇది కేవలం స్పోర్ట్స్ విషయం మాత్రమే కాదు, జియోపాలిటిక్స్, బోర్డ్ నిర్ణయాలు, ఫినాన్షియల్ ప్రభావాలు అన్నీ కలిసిన ఇష్యూ అని చెప్పాలి. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం పాకిస్తాన్ ప్రభుత్వ స్థాయి నుంచి టోర్నమెంట్లో పాల్గొనడానికి ఓకే ఇచ్చినా ఇండియాతో మ్యాచ్ విషయంలో అభ్యంతరాలు వ్యక్తమయ్యాయని టాక్ వినిపిస్తోంది. ఇక ICC టోర్నమెంట్లు స్పోర్టింగ్ ఇంటిగ్రిటీ, ఫేర్ కాంపిటీషన్ మీద నడుస్తాయని, సెలెక్టివ్గా మ్యాచ్లు ఆడటం గేమ్ స్పిరిట్కు విరుద్ధమని ICC స్పష్టం చేసినట్టు అంతర్జాతీయ మీడియాలో చర్చ నడుస్తోంది. ఇండియా పాక్ మ్యాచ్లు వరల్డ్ క్రికెట్లో హయ్యెస్ట్ వ్యూవర్షిప్ తెచ్చే మ్యాచ్లు కాబట్టి బ్రాడ్కాస్టింగ్ రెవెన్యూ, స్పాన్సర్షిప్స్, టికెటింగ్ అన్నింటిపైనా దీని ప్రభావం ఉంటుంది. ఒక పెద్ద మ్యాచ్ జరగకపోతే కోట్ల డాలర్ల సర్క్యులేషన్ ఆగిపోతుంది. ఆ రెవెన్యూ చివరికి సభ్యదేశాల బోర్డులకు పంచబడుతుంది కాబట్టి ఎవరికి లాభం, ఎవరికి నష్టం అన్నది పెద్ద ప్రశ్న. క్రికెట్ పరంగా చూస్తే ఇండియా ప్రస్తుతం బలమైన ఫామ్లో ఉండటం, పాకిస్తాన్ తమ స్ట్రాటజీని రిస్క్ లేకుండా ప్లాన్ చేయాలనుకోవడం వంటి అంశాలు కూడా డిబేట్లో వినిపిస్తున్నాయి. కానీ అధికారికంగా టీంలు గ్రౌండ్లోనే సమాధానం చెప్పాలి అనేది ఫ్యాన్స్ అభిప్రాయం. ఇవే సమయంలో అండర్-19 స్థాయిలో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ హై టెన్షన్తో సాగి సెమీఫైనల్ రేస్కు కీలకంగా మారింది. Toss, pitch reading, run rate లెక్కలు, ప్రెషర్ హ్యాండ్లింగ్ ఇవన్నీ మ్యాచ్ రిజల్ట్ను నిర్ణయించాయి. యువ ఆటగాళ్లు ప్రెషర్లో ఎలా ఆడాలి అన్నది చూపించారు. మధ్య ఓవర్లలో spin bowling, partnership building, captaincy decisions match turning points అయ్యాయి. మొత్తానికి క్రికెట్లో రాజకీయాలు కలిసినప్పుడు ఫ్యాన్స్ నిరాశ చెందుతారు. కానీ చివరికి ఆట గెలవాలి అంటే గ్రౌండ్పై పర్ఫార్మెన్సే ముఖ్యం. వరల్డ్ కప్ లాంటి స్టేజ్లో ప్రతి మ్యాచ్ గ్లోబల్ ఫ్యాన్స్ కోసం జరుగుతుంది. కాబట్టి అన్ని టీంలు పూర్తి కమిట్మెంట్తో ఆడితేనే గేమ్ గ్రోత్ ఉంటుంది. రాబోయే రోజుల్లో పరిస్థితులు మారవచ్చు, నిర్ణయాలు యూటర్న్ తీసుకోవచ్చు. కానీ ఒక విషయం మాత్రం నిజం. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే కేవలం రెండు టీంల పోటీ కాదు, ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది ఫ్యాన్స్ ఎమోషన్. అందుకే ఈ డెవలప్మెంట్స్పై అందరూ కన్నేసి ఉన్నారు. మీ అభిప్రాయమేమిటి? క్రికెట్లో రాజకీయాలు ఉండాలా లేక ఆటే మాట్లాడాలా అన్నది మీరు ఆలోచించాలి. క్రికెట్లో ఇలాంటి పరిస్థితులు కొత్తవి కావు. గతంలో కూడా పలుసార్లు రాజకీయ ఉద్రిక్తతల వల్ల బైలాటరల్ సిరీస్లు ఆగిపోయాయి. కానీ ICC ఈవెంట్స్ మాత్రం సాధారణంగా న్యూట్రల్ ప్లాట్ఫామ్గా కొనసాగించాలని ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఇవి గ్లోబల్ టోర్నమెంట్స్. ICC rules ప్రకారం ఒక టీం మ్యాచ్ ఆడకపోతే వాకోవర్, పాయింట్స్ లాస్, ఫైన్స్ లేదా ఫ్యూచర్ ఈవెంట్స్పై ప్రభావం వంటి పరిణామాలు ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రతి బోర్డు కూడా లీగల్, ఫినాన్షియల్ కోణాల్లో ఆలోచించాల్సి వస్తుంది.
ఫ్యాన్స్ దృష్టిలో మాత్రం సింపుల్. వాళ్లకు బెస్ట్ కాంపిటీషన్ చూడాలి, హై వోల్టేజ్ మ్యాచ్లు కావాలి. ఎందుకంటే ఇండియా పాక్ మ్యాచ్ అంటే record viewership, social media buzz, stadium full crowd, young ప్లేయర్స్కు కూడా పెద్ద స్టేజ్. మరో కోణంలో చూస్తే యువ ఆటగాళ్లకు ఇలాంటి పెద్ద మ్యాచ్లు ఎక్స్పోజర్ ఇస్తాయి, ప్రెషర్ హ్యాండిల్ చేయడం నేర్పిస్తాయి, కెరియర్ టర్నింగ్ పాయింట్స్ అవుతాయి. అండర్-19 లెవెల్లో ఇండియా కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేయడం వాళ్ల స్ట్రాంగ్ డొమెస్టిక్ స్ట్రక్చర్ని చూపిస్తుంది. Academy system, IPL exposure, coaching setup ఇవన్నీ యంగ్స్టర్స్కి స్మూత్ ట్రాన్సిషన్కు హెల్ప్ చేస్తాయి. పాకిస్తాన్ కూడా టాలెంట్లో తక్కువేమీ కాదు, కానీ స్టెబిలిటీ, లాంగ్ టర్మ్ ప్లానింగ్ చాలా కీలకమని అనలిస్టులు చెప్తున్నారు. చివరికి క్రికెట్ ఒక గేమ్ అయినా దేశాల మధ్య సాఫ్ట్ పవర్గా కూడా పనిచేస్తుంది. ఒక మంచి మ్యాచ్ రెండు దేశాల ఫ్యాన్స్ని కలుపుతుంది కూడా. అందుకే చాలామంది "Let cricket win" అంటున్నారు. రాబోయే రోజుల్లో అధికారిక ప్రకటనలు, షెడ్యూల్ క్లారిటీ వస్తేనే అసలు సిచ్యుయేషన్ తెలుస్తుంది. కానీ ఒక విషయం మాత్రం నిజం. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే కేవలం రెండు టీంల పోటీ కాదు, ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది ఫ్యాన్స్ ఎమోషన్. అందుకే ఈ డెవలప్మెంట్స్పై అందరూ కన్నేసి ఉన్నారు. మీ అభిప్రాయమేమిటి? క్రికెట్లో రాజకీయాలు ఉండాలా లేక ఆటే మాట్లాడాలా అన్నది మీరు ఆలోచించాలి.